జీవించాలనేటటువంటి ధర్మం కోసం దండం పెడతారని మీ అందరిని అడుగుతున్నాను. మర్చిపోకుండా ఆ విధంగా దండం పెడదామా లేదా? మీ అందరు చెప్పండి. ఎవరికి దండం పడితే వాళ్ళకి దండం పెట్టొచ్చా లేదా? మన మనసు పవిత్రమై ఉంటే మన చుట్టూన్నటువంటి యొక్క ప్రసాదం అంతా కూడా పరమ పవిత్రమైనటువంటి యొక్క లక్షణం ఉంటుంది. సద్బుద్ధితో మనం మెదులుకుంటే సర్వేశ్వరుడు ఎల్లకాలం మనకు కావలసిన ప్రసాదం ఒకసారి మనం అందరం ఆలోచించాలి. అటువంటి తల్లులు మీరందరు గారా? మీరందరూ నిజమేనా? చెప్పండి ఒకసారి. అటువంటి అమ్మలు మీరందరు కదా, ఆ అమ్మలే మీరందరూ అని నేను అంటాను. మీరందరూ ఒప్పుకుంటారా? ఆ అమ్మలం మేము కూడా అమ్మలమే అనేటటువంటి యొక్క సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధి మీ అందరిలో. ఈ బిచ్చగాని పట్ల దృష్టి కలిగితే ఏం చేసింది? తన దగ్గర ఉండేటటువంటి పరివారాన్ని ఒక మనిషిని పంపించి ఆ విషయాన్ని లోనికి తీసుకురమ్మనేటటువంటి ఆ సమయం లోపల మన ఇంట్లో ఉన్నటువంటి వేదనలు కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి వాదభేదం కానీ, ఆ ప్రవర్తనకు సంబంధించినటువంటి ఒక లక్షణం ఉన్న సమయం లోపల పోవయ్యా నీకేం పెట్టేది లేదు. ప్రేమ, ఎటువంటి దయామయత్వము, తల్లిలో ఎటువంటి ఓర్పు అవసరము అనేటటువంటిది, అటువంటి ఓర్పు మనందరిలో రావాలని మీ అందరిని అడుగుతున్నా. ఓర్పు రావాలి కదా. మేము అది ఓర్పురాలకు కూడా మించిపోయినటువంటి సంసార సతి ఎటువంటిది కదంటే ఏడు సముద్రాల కంటే గొప్ప. మర్చిపోము కదా. ఈ మాట మనందరికి గుర్తుండాలి ఎప్పటికీ. ఎటువంటి సమయం వచ్చినా, ఎటువంటి కాల ప్రమాణం మన చుట్టూ తిరుగుతున్నా, ఎటువంటి బాధాకరమైన విషయం మన దగ్గరకు వచ్చినా కూడా తల్లిలో ఓర్పు ఎంత గొప్పదో మనం అందరం కనలేము. ఇప్పటి వరకు పంతులు గారు చెప్పాం, లేకుంటే పనులు చేస్తున్న కర్తవ్యాలు నెరవేరకపోతే నెరవేరకపోతే.